మిమ్మల్ని కొట్టేనా మాయమ్మ, ఉన్నాడు మాయమ్మ. ఒకనాడు ఉట్టోళ్ళు ఒకనాడు పెళ్ళి సంబరపడతా ఉన్నారు. ఇక మాకు ఏమి, ఇక మాకు జన్మ ధన్యమైంది. ఆ తిన్న ఒక చోట, చదివిన ఒక చోట, పండుకున్న ఒక చోట, ఒకనాడు పుట్టోళ్ళు ఒకనాడు పెళ్ళంటే కొండంత సంబరపడతాను. ఓయ్ ఆకాశం శ్రీమంతగిరి నగరం లోపలికి ఆమె పది మంది బెస్టీలు ఇచ్చి పల్లెగడ పంపిండు. ఆనాడు పిల్లవాడు శ్రీమంతరాజు పెళ్లి ముస్తాబు చేసుకున్నారు. ఇప్పుడు ఎందుకంటే ఈయన శ్రీమంతరాజు అన్నట్టుగా
బాగా ఆగిందే. రాగానే వానికి అప్ప చెప్పినావు ఇంకేంది జాన్న.
ఏమి రానాగుడుగా శ్రీమంత మహారాజా మహారాజా
మన వీడియో ఒకసారి.
తడిమేడి తానము పోతాను, పెళ్లి బట్టలేసిండ్రు మాయమ్మ, అల్ల పాయరాలు పెట్టాలి.
మనకి.
అడుగుడు వావలే వచ్చి పెట్టండి. ఏమి రానాగుడుగా నా కొడుకు అలా పాయిరాలు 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 పెట్టిండ్రు మాయమ్మ. కొడుకు అలవాటు అయింది, దీని పెట్టే అలవాటు. కళ్ళకు పాయిరాలు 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 పెట్టిండ్రు మాయమ్మ. చేతులకు తీరణాలు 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 దించేనా మాయమ్మ. గొల్లకు గొల్ల పెట్టు పెట్టిండ్రు, గొల్లకు గొల్ల పెట్టు పెట్టిండ్రు. ఏంద్ర కొడుకును ఎస్ఐ ఎస్సీ అయిన దేవుల చేతులు పెడతాను. గొల్లకు గొల్ల పెట్టు పెట్టినా పిలవల్ని చూడరా మాయమ్మ. పెళ్లి ముసాబు వాళ్ళు ఎత్తరు, పెళ్లి ముసాబు వాళ్ళు ఎత్తరు. అరమ వరమ వరమ ఆ కొడుకు ఇప్పుడు ఈయన పిల్లవాడు శ్రీమంత అన్నట్టుగా మీ అవ్వ లలితమ్మ కట్టం లేని కొడలత్తంద్రయ్యా.
చెబుతున్నాడు.
చిన్న చిన్న బిడ్డ అన్నది ఆయమ్మ కోడలు వచ్చింది.
మీ తండ్రి బాలకృష్ణకు కట్టం లేని కొడలత్త, ఖర్చు లేని కోడలత్తంది. పిలవల్ని చూడవు ఆగో కొడుకులు లేని కోరిక. ఆరామ వరమా పొరమా ఎన్ని ముస్తాబు వాళ్ళు ఏంద్రా కొడుకో కిందికి మోక వేత నాల సూపుడు అంటారు అయ్యా. ఆరామ వరమా పొరమా మీ బాబు బాలకృష్ణ కట్టలేని కొడలు అంటుందిరా అయ్యో.
ఆయమ్మ కోడలు ఆయమ్మ కోడలు అన్నది బిడ్డ.
నీ పోరు పోతున్నాక రికా ఉన్నది సీక పడితే సిస్తాబ్ అవుతుంది అయ్యా.
తమ్ముడు అతను ఫోటో తీస్తాను.
అల్లానే రాణి అల్లానే రాణి అల్లల్లానే రాణి అల్లానే రాణి ఏంద్రో కొడుక గంగ గంగెద్దులకి ఇట్టి తట్టను భవిదేవితల భాగవతం రాయ్యా. కొడుక వీళ్ళందరినీ పెళ్లి తగి రారాడు అందరు పెళ్లికి రమ్మరు రాయ్యా. అల్లానే రాణి అల్లానే రాణి అల్లానే వస్తాడు ఏంద్రా కొడుక అటు ఇటు తలేడు తెంకపోయేవు రాయ్యా. నిన్న గిట్టనే నర్సంపేట కథ నర్సంపేట కూడా కథ చెప్తాను.
అటు ఇటు చూస్తాను లేకపోతే
సాధుల కథ పొల్లగాడు తీసుకొని గిట్లే తయారు చేసిన గద్ద గద్ద అడిగిండు, సాపల్లో ఉత్సవం పోసిండు. ఎందురా కొడుకు నువ్వు అటు తిరుగుతాడు కట్ట నువ్వు చేసి ఎవరైనా ఐచలు పోతుంది ఇక్కడ. అల్లానే రాణి అల్లానే రాణి పిలవల్ని తీసుకొని బయలు వెళ్ళేరా గున్నమా మీద. అల్లానే రాణి అల్లానే రాణి పిలవల్ని తీసుకొని బయలు వెళ్ళేరా. అల్లానే రాణి అల్లానే రాణి అడిగల్లి అల్లయ్య ఏడికతున్నాడు గున్నమా మీద.
ఆల్రెడీ మావాడు వచ్చిండు ఆల్రెడీ.
ఏయ్!
ఓయ్యా నీది లేస్తలేదా? నీకు లేస్తలేదా?
అల్లానే రాణి అల్లానే రాణి రెండు మూడు యమడాలు రాని వస్తున్నారు ఉన్నమని.
ఆ పోరి ఎగిరిస్తుందిగా.
ఏంద్రా
ఓరా సిగ్గైతుందారా?
అంటాడు మామ, నాకు సాధన అయితే లేకరని అంటాడు అయ్యా.
నువ్వు పోతే దాని మాట తమ్ముడు ఎవరైతే
నాకు తమ్ముడు గారా?
ఇక రేపొద్దు ఇవాళ మేము కథల్లో ఇంటి వెనక పొద్దున్నాక నీదే ముచ్చట రా కొడుక.
ఎదుర్కోరా.
అల్లానే రాణి అల్లానే రాణి అమరావతి నగరము అల్లానే రాణి అల్లానే రాణి పిలవల్ని తీసుకొని రానే వచ్చేనా ఉన్నమీడి.
ఈ ముసలి తోడరమ్మనిగా.
లాతమాడి తోట దిగువలైనాడు కానాడు ఆనందరాజు. ఆ తల్లి గారి లక్ష్మీదేవి పిలవల్ని చక్కెర బందారం చక్కెర పిలవల్ని నోట పోసినారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళకు మనిషి బాపమ్మ బాప చక్కెర అటుగాను ఇట్లా బాపమ్మ చూడు చక్కెర నోట్ల పోతారు.
బాపమ్మ బాపమ్మ ఎగరే. ఇగో ఇటు ఒక పాపమ్మ.
ఇక
ఆడిద్దరు బాపమ్మలు.
నాకెప్పుడు పోతారు అని చూస్తుంది. ఆను ఆను అయ్యో అల్లానే రాణి అల్లానే రాణి చక్కెర బంగారా నోట్ల
ఇగో పిల్లగా చెల్ల పోయి నేను కూడా ఫోటో మంచిగా పడతావు. ఆయన
తంతన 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 తన బరక బరక వితర బంగారు భవనాలు నిండుకున్నారమ్మా. ఆనాడు మాత్రమనగా ఇంటి ముంగట బిడ్డ పెళ్లి ఇంటి కొడుకు పెళ్ళంటే అమ్మాయిరాలు కొండంత సంబర పడతారమ్మా.
గ్యాస్ బంద్ చేసినామా? బంద్ రంజిత్కి చెప్పు,
అల్లో నేరడలా అల్లో నేరడలా అంటే వచ్చిన అల్లిన పోను అల్లో నేరడలా.
గ్యాస్ బంద్ చేసినామా? చాయ్ బంద్ చేసినావా? గిడ్డుడు జోకులు బంద్ చేయని, ఇక జోకులు బంద్ చేయాలంటే ఉబ్బి చూపి అవుతాను.
ఏంద్ర కొడుకు అటు చూస్తాను, నీకేమి నించుడు అనిపిస్తుందా? బరిదేవిన బాగోతాం కొడుకో, నాలుగు అడుగులు వేసిన వాడికి రోజుకు నాలుగు వేలు వస్తాయి నీకు.
అందరూ పోతారు ఎవరు ఉంటారు?
ఆ డోలు కొట్టు రోజు రెండు వేలు కొట్టు పోతాడు. వాడు ఎక్కడ ఉండదో తెలియదు, వాడు ఎక్కడ వండడో తెలియదు అయ్యా. అల్లో నేరడలా అల్లో నేరడలా అడ్డడు అడ్డడు పోను
ఆ
అల్లో నేరడలా అల్లో నేరడలా వచ్చాడు కుదిరిన పోను అల్లో నేరడలా అల్లో నేరడలా అల్లో నేరడలా అమ్మోడి పొరల అల్లో నేరడలా అల్లో నేరడలా అల్లో నేరడలా సూర్యుడు చంద్రుడు ఎరుడు కారణం అల్లో నేరడలా అల్లో నేరడలా అల్లో నేరడలా పొలము తాను అల్లో నేరడలా అల్లో నేరడలా అల్లో నేరడలా అప్పుడు అల్లో నేరడలా
అలో నేరడలా అలో నేరడలా
అల్లో నేరడలా ఎవడు తిరుగుతు అల్లో నేరడలా
అలో నేరడలా అలో నేరడలా
అల్లో నేరడలా అల్లో నేరడలా అల్లో నేరడలా
అలో నేరడలా అలో నేరడలా అలా నేరడి మలువరి అలో నేరడలా
అల్లో నేరడలా అల్లో నేరడలా అంతలో బ్రహ్మణ ఎల్లో తట్టు అల్లో నేరడలా.
అలో నేరడలా అలో నేరడలా
అల్లో నేరడలో అల్లో నేరడల్లా అంతలో బ్రహ్మణ ఎన్న వచ్చిండు అల్లో నేరడల్లా.
అలో నేరడలా అలో నేరడలా
లుచ్చముండ కొడుకులు, బాడిగా ముండ కొడుకులు, బామ్మర్దులు బదమాషి ముండ కొడుకులు. బామ్మర్దులు అయితే అయ్యగారులం బ్రాహ్మణులం అయ్యగారులం బ్రాహ్మణులం
అయ్యగారులం బ్రాహ్మణులం పాత శత్రులు బాగు చేస్తాం.
పాత చత్తిరులు బాగు లుచ్చముండ కొడుకు, బదమాషి ముండ కొడుకు, బాడుకోముండ కొడుకు,
ఏది నాయన
లుచ్చముండ కొడుకు, బదమాషి ముండ కొడుకు, బదమాషి కొడుకు.
అయ్యగారులం బ్రాహ్మణులం పాత బిందెల తొట్టు తీస్తాం.
అయ్యగారులం బ్రాహ్మణులం పాత బిందెలు మీ సొట్లు తామర పాత బిందెలు కాంసరోళ్ళు ఇస్తారు. లుచ్చముండ కొడుకు, బాడుకోముండ కొడుకు.
అయ్యో కొడుక. అయ్యగారులం బ్రాహ్మణులం బర్రె కొమ్ములు పోతాం.
అయ్యగారులం బ్రాహ్మణులం భార్య కొమ్ములు మేము వస్తామర భార్య కొమ్ములు లుచ్చముండ కొడుక పాడుకోము గోవిందుడు వస్తారా.
గోవిందరులు గోవిందరులు. అయ్యగారులం
అయ్యగారులం
మయన్న
బ్రాహ్మణులం లాటరు
బ్రాహ్మణులం
మనకు మాదేవ్ స్టైల్
బొక్కలు కడుగుతాం.
రాజు కొడుక.
నువ్వు చెట్టు పోరా.
వేరే ఎవ్వరు
లుచ్చముండ కొడుకు బద్మాష్.
అయ్యా ఇంతకు నీ ప్రయాణం ఏంటయ్యా?
నా ప్రయాణం ఎక్కడికంటావా? పిల్లదేమో వరంగల్, పిల్లగాందేమో కరీంనగర్,
ఏదో
మనల్ని
మధ్యలో ఇల్లంతకుంటా రాముల వారి గుడి కాడ కళ్యాణం చేద్దామని పోతానా నాన్న?
అయ్యా మరి ఇక్కడ రెండు పెళ్లిళ్ళు ఉన్నాయి, ఇక్కడ చేస్తావా అయ్యా?
ఆ నేనా? నేను చూసిన ముహూర్తం కాదు, నేను పెట్టిన లగ్గం కాదు, నన్ను రమ్మని
నీ పెట్టిన నేను రమ్మను.
ఓ ఆటో పంపిల్లా, ఓ స్కూటర్ పంపిల్లా, ఓ పేడ పంపిర్రా?
ఓ ఆటో పంపిర్రా, ఓ స్కూటర్ పంపిర్రా, ఓ పేడ పంపి లుచ్చముండ కొడుక, బద్మాష్ కొడుక, బాడక కొడుక.
అరే మేనన పోతే పేడ అయిందయ్యా.
బిడ్డ
మరి అక్కడ నీకు ఎంత ఇస్తారన్నారు?
నాకు వెయ్యి నూట పదహారు ఇస్తానన్నారు, ఒక పూట భోజనం పెడతానన్నారు బిడ్డ.
అయ్యా ఇక్కడ బాగా ఇస్తాం కదా,
మా ధనకర్తలు మహా మా ధనకర్తలు బాగానే ఇస్తారు బిడ్డ.
అయ్యా అయ్యా
పొద్దు పొద్దుగాలనే అబ్బా మీరు మాదనకర్తలు బాగానే పెట్టేటట్టున్నారు బిడ్డ, బాగానే ఇస్తారు.
ఆ బాగానే ఇస్తాం కదా.
ఏమంటారు బిడ్డ?
అయ్యా మూడు ఇస్తాం, మూడు సార్లు పెడతాం.
మూడు సార్లు పెడతాం.
మూడిచ్చుడేంది, మూడు సార్లు పెట్టుడేంది బిడ్డ?
ఓ అయ్యా మూడు సార్లు పప్పన్న భోజనం పెట్టి మూడు వేల పదహారులు ఇస్తాం అంటున్నాం.
ఓ అయ్యా నీకేం పెడతాం అయ్యా?
అబ్బా అయ్యగారులో పప్పన్నం అంటే ఆశ.
నీకేమున్నదో పుణ్యం ఉన్నది కానీ. ఏ
మూడు వేల పదహారులు మూడు సార్లు పప్పన్నం అంటే మూడు సార్లు పెడతారట.
మూడు సార్లు పెడతారట.
ఏంటిదిరా వాళ్ళు అడ్డపడు పెట్టేది ఏంటిదిరా అన్నావా?
అదే అదే అన్నం
అయితే ఇక మన పెళ్లి పెడాకులు కాని
అయ్యారు పెళ్ళి ఏమంటారండి ఓరి
అయ్యారు పెళ్ళి కొడుక బాగా కొడుక, మీరు ఇట్లా అంటారని నేను రాంగా ఇంట్లో అయ్యగారు మన ఇంట్లో వేసి తాళం పెట్టా తెరికేనా?
ఓరు వారి లాట్ రూల్ అయిపోయినవురా.
ఇక అది పోతే
బిడ్డ
ఓరి వారి మరి ఇంటే తాళం చేయరా నువ్వు పోయేసరికి అంత ఆసన ఆసన వస్తుంది కాదు.
ఏంటిదే లుచ్చముండ కొడుకు బాడుగా ఉండవు బద్మాషుడే బిడ్డ.
ఏ
ఇక్కడ అయ్యో వీళ్ళే
ఈమెనా పిల్ల?
చెంపదంటే అంత చివరికి లుప్త పోసుకోవాలి మరి.
ఓరి వారి వాడు తెల్లందాక మొత్తుకోని వాడు గచ్చే గచ్చే అత్తలేదు కానీ చివరికెళ్ళి వస్తారు.
ఓరు వారి అది ఎత్తుపోతల బతకం.
బిడ్డ పిల్లని పిల్లగాన్ని చూస్తే ఎట్లున్నారు? రాముని లక్ష్మణుని చూసినట్టు.
పోడా రాముడు సీత రెండు రమరామ చిలకలవి.
అబ్బా మీరు గట్లే అంటారా బిడ్డ? ఆహా ఈ చిలుక ఎందుకో కిందికే చూస్తాను, ఎందుకు దీన్ని సిగ్గైతుందా?
అది బాలకొక కొడుకు కదా.
అయితే మొగరామ చిలుక కిందికే చూస్తాను ఎందుకు
అబ్బో పోరు పోరి ఓ పోరి హుషారే ఉంటే అందించుకుంటా.
బిడ్డ?
ఏ కానీ వీళ్ళు జోకులు అవుతానే మన ఉన్నోళ్ళు లేచిపోతాన్లు.
అయిపోయింది.
పెళ్లి కూడా ఎత్తా ఉన్నారా రమ రమ జయ రామ. పెళ్లి కూడా ఎత్తా ఉన్నారే రమ రమ జయ రామ.
పన్నెండు అవుతుందా? మీ బాబాయ్ పోతారంట, మీ బావ.
ఇక కలిమితోటి కళ్యాణం రా రామ రామ జయ రామ.
అమ్మమ్మ
ఏ ఏ పాపా
ఇంటి ముందర బిడ్డ పెళ్ళి, ఇంటి కొడుకు పెళ్ళి అంటే అవయ్య రాజు కొండంత సంబరపడతారమ్మా. ఇంటి కొడుకు నాగవెళ్ళి అయింది, బిడ్డ నాగవెళ్ళి పోలుగాడికి వచ్చింది ఆ తల్లి. ఆనాడు బ్రాహ్మణయ్యనుడు బిడ్డ నీ బిడ్డ తలపైన అల్లుడు తలపైన అత్యంతనేవి వల్లరు. బిడ్డ తలపైన అల్లుడు తలపైన చందలేస్తానమ్మా, అత్యంతలేస్తాను రాజు. అయ్యో ఆదినారాయణుడా నారాయణ, కళ్ళకు చీకడతే చీకడతే
కళ్ళకు చీకటచ్చే చీకటచ్చే
కళ్ళకు చీకడతే నవలారు
కళ్ళకు చీకటచ్చే అవలారా
నిండు పోలి మీద ఒరిగినారా,
అమ్మ నిండు పోల మీద ఒరిగినారా
నిండు పోలి మీద తల్లి నవలారు,
నారాయణ నారాయణ
నిండు పోలి మీద తల్లి ఒరిగినారా.
నిండు పోల మీద తల్లి ఒరిగినారా
ఏడు వేల ఏమోలు ఆ తల్లికో
ఏడు వేల ఏమోరా తల్లిగా
కళ్ళ నగల వెలగా పట్టేనా,
కళ్ళ కలవెలగా
రమ్మంట జీవినైనా జీవినైను
జీవినైనా జీవినైనా
భక్తి గున్నవటే కమలరా. అయ్యలా ఎవలారా ఎవలారు నా జీవి గున్న కొండి ఎవరైనా ఎవలా కాల మీద వరిరారు కోటి మొక్కినట్టు బిడ్డ కమలారా, ఎవలా కాల మీద వరిరారు. లేదు లేదు బిడ్డ, నువ్వు భూమి మీద నౌకలు బాకి లేవు, నీ పందాల పడుతుంది, నీ ఆయుసు అది వేసుకొని అవయ రాళ్ళ తలుచుకొని తాత పెద్దలల్లరాట. అయ్యో అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ ఊమవ్వ ఊమవ్వ,
ఓ
నా బిడ్డ ఓ బాబా ఓ బాబా
నిన్ను పోలి మీద నా బిడ్డ,
నిండు పోల మీద నా బిడ్డ
నా బాధ వెళ్ళిపోతే నా బిడ్డ,
ఆడే ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ
నా బాధ వెళ్ళిపోతే నా బిడ్డ.
నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ
నారాయణ నారాయణ
ఆది నారాయణుడా నారాయణ.
అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ.
అయ్యా నా బిడ్డ రావే నా బిడ్డ.
అయ్యో ఆది నారాయణ నారాయణ
ఆది నారాయణుడా నారాయణ.
నా బార వెళ్ళిపోతే నా బిడ్డ కొడుకులు అన్నలు పోతారా?
నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ.
ఆది నారాయణుడా నారాయణ
నారాయణ నారాయణ.
నువ్వు తలలేని బిడ్డ వల్ల అయిపోతావా?
తల్లి బిడ్డ వల్ల అయిపోతా.
రావంగా పోవంగా నా బిడ్డ
రావంగ పోవంగ నా బిడ్డ.
సంబరము చూడపోతే నా బిడ్డ.
సంబరము చూడబోతే నా బిడ్డ.
నువ్వు అత్తగారి ఇంటికాడ నా బిడ్డ
అత్తగారి ఇంటి కాడ నా బిడ్డ.
నువ్వు సుఖంగా ఊడండి చూడపోతే
చూడబోతే.
అయ్యో అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ.
అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ.
అత్తంటే పోతంటే నా బిడ్డ
ఓ అత్తంటే పోతంటే నా బిడ్డ.
నీకు చీరాలు కూడా పోతుంది నా బిడ్డ.
నీకు తీరాలు కూడా పోతే నా బిడ్డ.
నీకు రైకలు పట్టి లేదే ఉమావో
లేదు
ఈ రెండు పోలి మీద నా బిడ్డ.
నేను పోర మీద నా బిడ్డ.
అయ్యో నా బార వెళ్ళిపోతే నా బిడ్డ.
నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ.
ఆ లోకం కాపులమ్మ నా బిడ్డ.
లోకము కాకులమ్మ నా బిడ్డ.
పెళ్లి పాడువాడ పాడువాడు
పెళ్ళి పాడువాడ పాడువాడు.
ఆ అవగతాడు పెళ్లి వచ్చరని
అవగటాడ పెళ్ళి వచ్చరానా.
నిన్ను ఎన్ని పిల్ల ఎన్ని మాటలు అంటారు.
ఎన్ని పిల్ల ఎన్ని మాటలంటారు.
తల్లేని పిల్ల నాకు నా బిడ్డ.
అమ్మ తల్లి లేని పిల్ల నాకే నా బిడ్డ.
తలపోతే పెట్టలే ఉమావో
తలపోత పెద్దల ఉమవ్వు.
తర్వాత గొప్ప పెడతానన్నారు.
ఆ తర్వాత గొప్ప పెద్దలంటారా.
నాదనా ప్రాణనాదా పోనాదు.
ప్రాణనాథ
అల్లుడా అల్లుడా శ్రీమంతరాజా అటువంటి చూడు ఆకులు పువ్వులు అవుతుంది, దొంగల దగ్గర సందం అవుతుంది, ఆ గుండెల తప్పుడు కొట్టిన విధమైతుంది. ఆ ఇంటిగా పెళ్ళే కొడుకుడు కొడుక గిరేశ రాజ కోడల అంజలి దేవి.
ఆ.